సమ్మన్న చెప్పండి, ఇప్పుడు చెప్పండి మీకు.
గడ్డి మందు గడ్డి మూడు మూడు నాలుగు మూతల మందు పోసిండు.
ఉమ్, ఓ ఓకే.
ఈ మందు గడ్డి మందులు కలిపినాము.
ఆ, ఉమ్,
గడ్డి వడ్డీ అడ్లు కూడా దిగుబడి నాలుగైదు బత్తాలు ఎక్కువనే వచ్చినాయి, ఎక్కువనే వచ్చినాయి.
ఉమ్.
మంచిగానే ఉన్నాయి.
రోగం రాలే.
రోగం సూత రాలే, రోగం రాలే, ఏం రాలే.
ఏం రాలే అంటే మీరు అడుగు మందుల వాడిరా?
అడుగు మందులు ఆడినాం,
అడుగు మందుల వాడలే, మీరు ఇది గడ్డి మందుల వాడారు.
గది గడ్డి మందు అడుగు మందు
ఉమ్. ఓన్లీ గడ్డి మందుల వాడినందుకే మీకు రెండు మూడు బస్తాలు పెరిగినాయా?
పెరిగినాయి.
ఓకే. ఎన్ని క్వింటాలు అయినాయి?
రో రోగం రాలే, మంచిగానే వచ్చినాయి. ముప్పై ఐదు క్వింటాలు చిల్లర
ముప్పై ఐదు క్వింటాలు వచ్చినాయి. అంటే ఎక్కువ ఎన్ని ఎన్ని పెరిగినట్టు, ఎన్ని బస్తాలు పెరిగినట్టు పైన?
మంచి ఐదు గంటలకు పెరిగినాయి.
ఐదు క్వింటాలు ఎక్కువ పెరిగినాయి.
ఐదు క్వింటాలు పెరిగినాయి గడ్డి మందులు వాడితేనే. అది కూడా ఫస్ట్ నుంచి వాడలే నువ్వు.
గడ్డి మందు ఫస్ట్ నుంచి ఆడలే,
ఉమ్.
ఇప్పుడే ఫస్ట్.
ఒక ఒకసారి ఫస్ట్ చూసినాం.
ఆ, మందులలో వాడలే, యూరియా యూరియాలో వాడలే నువ్వు, ఎండ్లో వాడలే.
వెళ్ళాలి వెళ్ళాలి గడ్డి మందులే పెరిగింది.
ఓన్లీ గడ్డి మందులు వాడితేనే మంచి దిగుబడి పెరిగింది. ఈ మందు మరి అందరికి ఇవ్వచ్చు అంటారా?
అందరికీ వచ్చి అందరికి మంచిగా వస్తుంది. ఇది అందరు ఆడుకోవచ్చు,
అందరు వాడుకోవచ్చా? మీరు చెప్పండి అమ్మా ఒకసారి.
అందరికి ఇవ్వచ్చు, మంచిగానే వాడుకోవచ్చు.
ఉమ్. మందు మీకు ఇచ్చినప్పుడు మీరు నా
ఆ గడ్డి ఆ గడ్డి మందులో కూడా కలిపి చల్లిన గడ్డి వస్తుంది వల్లేదు, పొలం సుత మంచిగా గంట పోసింది, మంచిగానే దిగుబాటు వచ్చింది.
అమ్మా మంచిగా నచ్చింది.
దానికి మా సాంబ వేసినాం కానీ సాంబకు మందు
ఇది వాడుకుంటే ఖర్చు తగ్గుతుంది అంటారా సమ్మన?
ఖర్చు తగ్గుతుంది.
ఖర్చు తగ్గుతుంది, మందు సుధా కొట్టలేదు దీనికి.
మందు ఏది తెగులు రాలే, అగ్గి తెగులు ఏం
ఏ ఏ మందు కొట్టలే, అగ్గి తెగులు బిగ్గు తెగులు రాలే,
అగ్గి తెగులు రాలే, ఏం
ఊసదిరి
అగ్గి తెగులు
మందు కొట్టలే.
కూడా ఏం రాలే.
అగ్గి తెగులు మందు కొట్టలే, అర్థమైంది.
ఇప్పుడు మీకు అర్థమైంది అంటారు ఈ మందు మంచి.
అగ్గి తెగులు పూస మందు కొట్టలే, అగ్గి తెగుల మందు కొట్టలే, ఏది కొట్టలే, మంచిగా వచ్చింది.
ఉమ్. ఓకే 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 అన్న, మంచిదన్న. మరి ఈసారి వాడుతా ఉంటా అంటారా?
సరే ఆడాలి, ఆడతాం.
వాడాలి.
ఎన్ని ఎకరాలన్న మీరు? పూర్ పది ఎకరాలు.
మాకున్నది పది ఎకరాలు.
పది ఎకరాలు వాడుకోండి. వాడుకుంటే మీకు దిగుబడి బాగా పెరుగుతుంది. నేను చెప్పినట్లు వాడుకోండి. సరే అమ్మా, మంచిది.
సరే సరే.